ప్రాణాలను ఒక క్షణం పాటు కూడా వాళ్ళు ఆశపడకుండా, వాళ్ళ ప్రాణాల మీద ఆశ లేకుండా కూడా దేశం కోసం పాటుపడి దేశం కోసము బలిదానం ఇచ్చినటువంటి నాయకులందరికీ కూడా మనం ఈ రోజు మనము వారి యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటూ మనం ఈ రోజు జెండా వందనం చేసుకుంటున్నాం, అవునా? కానీ మనం అందరం కూడా మన దేశంలో ప్రతిరోజు ఒక పండగలాగా చేసుకుంటాం. ఆదివారము ఒక భగవంతుణ్ణి పూజిస్తాం. అదేవిధంగా సోమవారము, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం ఈ రోజు ప్రతి
తీసుకోబోతున్నటువంటి మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి మనమందరం కూడా చేతులెత్తి నమస్కరించాలి అని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. కాకపోతే మనము భారతదేశం ఈరోజు ఒక లాస్ట్ స్థానంలో ఉన్నటువంటి భారతదేశాన్ని ఈరోజు మనము మూడో స్థానంలోకి మనము ఇప్పుడు రాగలిగాము. ఇంకా ముందుకు మనమందరం కూడా కలిసి కట్టుగా ఉండి మనమందరం కూడా మనం భారతదేశానికి మనము సపోర్టుగా ఉండి మన ఐక్యతను చూపిస్తే కనుక రాబో కాలంలో ముందు అగ్రస్థానంలో నిలబడతాము అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మనమందరం కూడా మన సోల్జర్స్ కి ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటి అంటే పహల్గామ్కు మనము వారి యొక్క పట్ల కృతజ్ఞత తెలపడం కోసం అని చెప్పేసి ఈ సంవత్సరం మనకు ప్రత్యేకత ఉంది. కాబట్టి మన సోల్జర్స్ ఏదైతే పరాక్రమంలో చూపించారో వారందరికీ కూడా ఒక పెద్ద సెల్యూట్ చేయాలి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.